చూడండి ఫ్రెండ్స్, సొరకాయ కర్రీ అనమాట. ఈ సొరకాయ కర్రీ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్ ఈ సొరకాయ కర్రీ. అలాగే డైటింగ్ చేసే వాళ్ళకైతే కనుక ఇంకా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈ సొరకాయ కర్రీ అనేది కర్రీ ఎక్కువ పెట్టుకొని వైట్ రైస్ తక్కువ పెట్టుకొని తినచ్చు అనమాట. హెల్త్కి కూడా ఇది చాలా మంచిదన్నమాట. ఈ సొరకాయ కర్రీ ఎలా చేయాలి అనేది చూసేద్దామా. చూడండి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇది వైట్ రైస్ కనే కాదు, సంగటికి, చపాతీకి, పుల్కాకి, దేనికైనా సూటబుల్ అవుతుంది ఫ్రెండ్స్. దేంట్లో అయినా తినేయచ్చు అనమాట. ఎలా చేద్దాం అనేది చూసేద్దాం పదండి. బాండీలు అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పచ్చనిపప్పు, అందులోనే ఒక పెద్ద ఆనియన్, 4-5 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు అవి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకో, అంటే బాగా అవ్వాల్సిన పని లేదు, మనం చికెన్కి మటన్కి ఫ్రై చేసినట్లు ఇవి కొంచెం ఫ్రై అయితే చాలన్నమాట. ఈ ఫ్రై అయ్యే లోపల టమాటా అయితే కట్ చేసుకున్నాము. ఈ లోపల మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా లైక్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ కర్రీ చూసే లోపల ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్న వీడియోనే అనమాట, 6 నిమిషాలు, లాంగ్ ఏం లేదు. తర్వాత సుత్తి సోది లేకుండా చూపించేస్తాను. ఇప్పుడు ఆనియన్స్ సగం ఫ్రై అయినాయి కదా, అందులో 2 టమాటాలు పెద్దవి కట్ చేసేసాను అనమాట సన్నగా. ఇంక ఇప్పుడు ఈ టమాటా కొంచెం మెత్తబడిందంటే మళ్ళీ సొరకాయ ముక్కలు అనేది వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి కొంచెం మూత పెడదాం. మూత పెడితే తొందరగా అయితే మెత్తబడుతుంది. ఈ సొరకాయ కూర చాలా అంటే చాలా రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తీగూర, పప్పులో వేసి సొరకాయని, తర్వాత మసాలా పెట్టి చాలా రకాలుగా చేస్తారు. నేను ఇప్పుడు తీగూర టైప్లో చేస్తున్నాను. ఎటువంటి మసాలా పొల్లు వేయలేదు, గరం మసాలాలు ఏమీ వేయలేదు, నేను సింపుల్గానే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లేదంటే మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ అయితే చేయండి. సొరకాయ ముక్కలు కూడా అందులో వేసేసాను అనమాట. నేను ఈ సొరకాయ హాఫ్ కిలో సొరకాయ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆడ జమ్మియాలో అరకిలో కంటే ఇంక తక్కువ లేవు, అందుకని అరకిలో తీసుకొచ్చాను. అది మళ్ళీ కొంచెం పెట్టామనుకో చేయకపోతే పాడైపోతుందని మొత్తం వేసేసాను అనమాట. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసాను, రాళ్ళు ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ పసుపు ఉప్పు వేసి కలిపి కొంచెం మూత పెట్టామంటే తొందరగా అనేది సొరకాయ ముక్క మగ్గుతుంది అనమాట ఆయిల్లో.
టమాటాలు చూడండి, నీళ్ళు ఇప్పుడే వేసేది లేదనమాట. కొంచెం బాగా మగ్గనిస్తాము. ఇంకా నేను ఎటువంటి మసాలా పొడులు వేయను ఫ్రెండ్స్. శనక్కాయ పప్పుల పొడి వేయించుకొని శనక్కాయ పప్పుల పొడి వేస్తాను అనమాట. ఇదో చూసారా, పొగలు పోతుంది ఫోన్ కెమెరా కూడా. ఇప్పుడైతే తెల్లగడ్డ వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే తెల్లగడ్డ ముందుగా వేయకుండా ఇప్పుడు వేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ వస్తుందన్నమాట. నేను కరివేపాకు కొత్తిమీర కూడా ఫైనల్లో వేస్తాను అనమాట. తెల్లగడ్డ ఇలాంటప్పుడు వేయాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టినామంటే ఈ తెల్లగడ్డ కూడా బాగా మగ్గుతుంది. ముందు ఆయిల్లో వేయకుండా ఇప్పుడు వేయాలన్నమాట. ఇది చూసారా, ఆయిల్ తేలుతుంది, ముక్కలకు అనేది బాగా మగ్గిపోయినాయి. చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఎంత కారం కావాలో అంత వేసేసి, మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే వేసేసుకున్నాం. ఇదో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను కారం ఎండుమిరపకాయల కారం దంచుకున్నాను, అది వేసాను అనమాట, కారపొడి వేయకుండా. ఇంకా మనకి ఎంత వాటర్ కావాలో అంత, మనకి గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. ఎక్కువగా పలుచగా కానీ కొద్దిగానే ఒక గ్లాస్ నీళ్ళ కన్నా తక్కువ వేసుకున్నాను. ఎందుకంటే ఈ సొరకాయ ముక్కలు కొంచెం బాగా ఉడికినాయంటే శనక్కాయ పప్పుల పొడి వేస్తే ముద్దగా వచ్చేస్తుంది అనమాట. ఇవైతే ఇప్పుడు ఉడికే వరకు మూత పెట్టుకున్నాము. ఒక 10 నిమిషాలు ఉడికిపోతుంది. ఈ లోపల శనక్కాయ పప్పులు వేయించుకొని పొడి అయితే కొట్టుకున్నాం ఫ్రెండ్స్. ఈ శనక్కాయ పప్పుల పొడి అనే కాదు, నూగుల పొడి కూడా వేసుకోవచ్చు, కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు అయితే వేస్తున్నాను. చూసారు కదా, నీళ్ళు కూడా ఇముక్కుపోవచ్చినాయి. ఇప్పుడైతే శనక్కాయ పప్పులు వేయించేసి పొడి కొట్టుకునేసినామంటే కర్రీ అయితే అయిపోతుంది. శనక్కాయ పప్పులు వేయించుతున్నాను. చూడండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సొరకాయ కర్రీ చాలా రకాలుగా చేసుకోవచ్చు. నాకైతే కనుక సొరకాయ కర్రీ అని, గోరుచిక్కుడుకాయల కూరని పులగూర చేసుకొని చాలా ఇష్టంగా తింటాను ఫ్రెండ్స్. నేను గురుగాకని ఇలాంటివన్నీ, గోంగూర అయినా పొడి కొట్టేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ చాలా ఇష్టంగా తింటాను. కాకపోతే ఇక్కడ మనకు దొరకవు కువైట్లో, దొరికినేటి తెచ్చుకొని తినటమే. అందుకని సొరకాయ తెచ్చి కూడా వారం అయిపోతుంది ఫ్రెండ్స్, టైం లేదు చేయడానికి. ఈరోజు అన్నీ పెట్టుకొని ఏం ముదరలేదు, బాగానే ఉండింది. అయినా నేను కొద్దిగా పైన లైట్గా తాట తీసేసి చేస్తున్నాను అనమాట. శనక్కాయ పప్పుల పొడి నున్నగా కొట్టుకోకుండా అట్లా బరగ్గా కొట్టుకోవాలన్నమాట ఈ కర్రీకి. చూసారా ఎంత గట్టిగా వచ్చేసిందో. ఇంకా ఇంకొంచెం ఉడకనిస్తాను, ఇంకా గట్టిగా వచ్చేసింది. ఇలాంటప్పుడు దీన్ని చపాతీలకైతే కనుక సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఈ సొరకాయ కర్రీ అనేది కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి ఫైనల్లో చూడండి, ఇంకంతే, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. మీకు ఎలా అనిపించింది కర్రీ కామెంట్ అయితే చేయండి. మీకు ఎంతమందికి సొరకాయ కర్రీ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నాకైతే చాలా ఇష్టము. సంగటి చేసుకుని టైం లేదు, ఈరోజు అందరికీ వైట్ రైస్ చేశాను, అదే వేసుకొని తినేస్తాను అనమాట. చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూసారా ఎంత ముద్దగా ఉంది, నీళ్ళు లేకుండా. అన్నంలోకి కూడా బాగుంటుంది. Thank you.